అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచమి మంగళవారం. ఈ పంచమి అనగానే మనకు గుర్తొచ్చేది వారాహి అమ్మవారు. మంగళవారం రావటం ఈరోజు చాలా విశేషం. అందువల్ల వారాహి అమ్మవారి ఈ కథ ఎవరైతే వింటారో వారికి శత్రుభయాన్ని తొలగిస్తుంది. అంతేకాకుండా ఎలాంటి ఆపదలున్నా అమ్మ రక్షించే అనుగ్రహాన్ని పొందుతారు. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ కథను ఆరంభిద్దామా? వారాహిమాత లలితా త్రిపుర సుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథాదేవి. ఈ అమ్మవారు వరాహతలను కలిగి ఉంటారు. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, అలాగే వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తూ ఉంటారు. దుర్గా సూత్రం, లలితా సహస్రనామం మరియు బ్రహ్మాండ పురాణ పారాయణం చేయడం ఆచారంగా వస్తుంది. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాత్రికలు అంటారు. బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాత్రికగా నారసింహని మరియు సంప్రదాయాలతో 9వ మాత్రిక వినాయకుని కూడా ఆరాధించడం జరుగుతూ వస్తుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాత్రికలు సిద్ధంగా ఉంటారట. వారాహిదేవి సప్తమాత్రికుల్లో ఒకరు. శ్రీ వరాహస్వామి స్త్రీతత్వమే వారాహి తల్లిగా మన పురాణాలు పేర్కొనబడుతున్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాలలో ఈ వారాహి స్వామి తల్లిగా ప్రకటించబడుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహిస్తున్నారు. అమ్మవారి స్వరూపము, మంత్రమయ రూపము భారతీయ సనాతన ఆరాధనా పద్ధతుల్లో నామరూప గుణతత్వ వైభవములుగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉన్నారు. అందుకని హిందూ దేవీ దేవతల పూజా విధానాల్లో మడి ఆచారం, కట్టుబాట్లు, సమయం, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమాలు, తంత్రాలు మొదలైనవి అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానాలుగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ పురాణాలలో అంధకాసుడు, రక్తబీజుడు, శుంభశంభులు వంటి వారు రాక్షసులను సంహరించడంతో ఈ ఉగ్రవారాహి, కాశీ వారాహిదేవి అమ్మవారి పాత్ర స్పష్టమైంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది.
వారాహి అమ్మవారు శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తూ ఉంటుంది. అభయ వరద హస్తాలతో శంఖం, పాశం, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది అమ్మవారు. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఆమెను రాత్రివేళలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళలోనే లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుందట. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగానే ఉంది. శత్రుభయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఆమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా మనకు వస్తూ ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలి శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి స్త్రీతత్వమే వరాహి అంటారు. దృష్టిదోషాలు పోగొట్టే వారాహిదేవి ఎవరైనా జీవితంలో విజయ పరంపరలు సాగిస్తూ ముందుకు దూసుకువెళ్తున్నప్పుడు అసూయపరుల దృష్టి దోషాలు తగలడం సహజం. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధుల సమస్యలు, పిశాచ బీడ, భయాందోళన వంటివి తొలగిపోవటానికి వారాహిమాత పూజలు చాలా విశేషం. విజయాలను అందించే వారాహిదేవిని పూజించడం, వారాహి నవరాత్రులు చేయడం వల్ల మనం చేసే పనుల్లో అభివృద్ధి కలుగుతూ సమాజంలో కీర్తి గుర్తింపులు పొందవచ్చు. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి విజయ సంకేతం ఎగురవేయాలంటే వారాహిదేవిని ఆశ్రయిస్తే మంచి ఫలితాలు ఉంటాయని మన పెద్దలు, గురువులు చెబుతూ ఉంటారు. సప్త మాత్రికల్లో ఒకరైన వారాహి స్వరూపం ప్రత్యేకమైనది. వరాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే, ఎలాగైతే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాలలో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది. దుక్కి దున్నడానికి, భూమి పదును పెట్టడానికి నాగలిని వాడినట్లుగా వారాహిదేవిని కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు మళ్ళేలా ప్రేరణ చేస్తూ ఉంటుంది. ఆషాఢ మాసాల్లో వారాహి ఆరాధన ప్రత్యేకం. అందుకే ప్రాణ సంరక్షణతగా ఆజ్ఞాచక్రంలో నివసించే ఈ తల్లిని ఆషాఢంలో ఆరాధించడం వెనుక ఒక విశేషం ఉంది. వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే ఆషాఢ మాసంలో రైతులు భూమిలో విత్తనాలు చల్లడం తయారవుతుంది. దేశంలో ధాన్యం సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతూ ఉంటుంది. ఉగ్రం కాదు, శాంతమూర్తి. వారాహిదేవి ఉగ్రంగా కనబడినప్పటికీ తన భక్తులకు కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి మన వారాహిమాత. ఆషాఢంలో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, దృష్టి దోషాలు తొలగిపోతాయని, శత్రుపీడలు ఉండవని భక్తుల ప్రగాఢ నమ్మకం. శివుడికే క్షేత్రపాలిక వారాహి. సాధారణంగా అనేక ఆలయాలకు క్షేత్రపాలకుడిగా పరమశివుడు ఉండడం మనకు తెలిసిన సంగతి. కానీ మోక్ష ప్రదేశమైన కాశీకి క్షేత్రపాలికగా వారాహిదేవి అవతరించి ఉంది. కాశీపట్టణంలో అమ్మవారు నీలిరంగులో దర్శనమిస్తారు. వారాహి రూపంలోనే 6 చేతులతో శంఖం, సుదర్శన చక్రాలతో శివునిపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తూ ఉంటుంది అమ్మవారు. బృహదీశ్వరునికి కూడా క్షేత్రపాలికట. కాశీకి మాత్రమే కాదు, తంజావూరులో బృహదీశ్వరుని ఆలయానికి కూడా వారాహిదేవి క్షేత్రపాలికగా ఈ ఆలయంలో అమ్మవారు నల్లని రాతితో వరాహముఖంతో నిండుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఆ రూపాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలని దేవి ఉపాసకులు అంటూ ఉంటారు. పరమ పవిత్రమైన వారాహి నవరాత్రుల్లో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకొని అమ్మవారి అనుగ్రహం సకల విజయాలను పొందుతారు. అలాగే పంచమి అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక రోజు. ఉన్మాత వారాహిదేవి 8 భుజాలతో కూడిన దివ్యమైన తల్లి యొక్క ఉగ్రరూపం. ఆమె శ్రేయస్సు మరియు సమృద్ధి సూచిస్తూ ఆమె పేరు ఉన్మాత అంటే శక్తివంతమైన మరియు శక్తివంతమైన వారాహి అని అర్థం. వారాహి తన ప్రతి చేతుల్లో ఒక దంతాన్ని పట్టుకొని ఆమె ధైర్యంగా, నిర్భయంగా మరియు స్వతంత్రంగా ఉన్నట్లు చూపించడానికి గేదెపై కూర్చు ఉంటుంది. గేదె శక్తి యొక్క దేవత అయిన శక్తికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారు గేదె మీద కూర్చుండటానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఆమె ఒక దున్నపోతు వంటి ధైర్యాన్ని సూచిస్తుందన్నమాట. ఇది తన పిల్లలను రక్షించినప్పుడు అది తీవ్రంగా పోరాడుతుంది. ఉన్మాత అనే పేరు సంస్కృత పదం మాత నుండి ఉద్భవించింది. దీని అర్థం కష్టాలు వచ్చినా ఎప్పటికీ విడిచిపెట్టడు తల్లి. ఉన్మాత పార్వతి అంటే ఉన్మాత వారాహి మహాలక్ష్మి రూపాలలో దక్షిణాముఖంగా ఉండి చుట్టూ 8 జల వనరులు, తామర పువ్వుల ఆమె ఎడమ చేతిలో కమలాన్ని పట్టుకుని ఉంటుంది. ఈ తల్లి భక్తులకు ఆరోగ్యం మరియు ఆరోగ్యాన్ని అనుగ్రహించే దివ్యమైన అమ్మవారు.
దుర్గాదేవి యొక్క గొప్ప రూపం సింహంపై ఆమె స్వారీ చేస్తూ చేతిలో కత్తిని పట్టుకుని ప్రపంచమంతా తిరుగుతూ తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది. ఈ తల్లి ఆమె యుద్ధదేవత, క్షీరామృతంగా కూడా గౌరవించబడుతూ ఉంటుంది. బృహద్వారాహిదేవిని బృహదేవి అని పిలుస్తారు. ఎందుకంటే ఆమె తన విధ్వంసాన్ని ఎప్పుడూ ఆపదట. ఆమె ఎప్పుడైనా ఎక్కడైనా చేరుకోవచ్చు. ఆమె బృహద్వారాహి అని గౌరవించబడుతూ ఉంటుంది. అంటే ఎప్పుడూ సంకోచం లేనిది అని అర్థం. దుర్గాదేవి యొక్క బలమైన కోణాలలో వారాహిదేవి అవతారం ఒకటి. ఈ అవతారం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ఆమె ప్రతి చేతిలో ఖడ్గం మరియు 8 మంది దేవతలతో కలిసి ఉంటుంది. అష్టదేవతలు సతీ, భైరవ, మాధవి, భుజమరి నరసింహ, రుద్రహరి మరియు కినారాసిని లేదా దత్త. ఆమె చేతుల్లో పట్టుకుని కత్తి విశ్వంలోని అన్ని బాధలను నాశనం చేయగలదు. మనలో ఉండే అన్ని ప్రతికూల శక్తులు కూడా ఈ కత్తులతో ఉంటాయి. ఒక శక్తిని కూడా చంపడం ద్వారా ఆమె మనకు సహాయం చేస్తుంది. ఆమె తన ఇష్టానుసారంగా ఏదైనా రూపాన్ని లేదైనా ఆకారాన్ని మార్చుకోగలదు. విశ్వాన్ని కాపాడే అసమానమైన శక్తులలో ఆమె ఒకటి. శక్తివంతమైన స్వప్నవారాహిదేవి గురించి చెప్పుకోవాలి అంటే వారాహిదేవి అత్యున్నతమైన మాతృక మరియు అత్యున్నతమైన దైవిక శక్తి. సామ్రాజ్య దేవత లక్ష్మి దేవత యొక్క ప్రసిద్ధ అవతారమే ఈ వారాహి. ఆమె మహావిష్ణువు యొక్క పంది ఆకారపు అభియుక్తి యొక్క వారాహి యొక్క స్త్రీ స్వరూపం. స్వప్నవారాహిదేవి అత్యంత గుర్తించదగిన దేవతల్లో ఒకటి. ఈ దేవతను రాత్రి లేదా రాత్రి దేవతగా పిలుస్తూ ఉంటారు. రాత్రిదేవి అని పిలిచే స్వప్నవారాహి చీకటి మేఘాలచే చుట్టబడి 3 కళ్ళు మరియు ఒక పంది యొక్క ప్రత్యేక ముఖాన్ని కలిగి ఉంటారు. ఆమె నెలవంకను తన కిరీటంగా అలంకరించుకుని గుర్రంపై కూడా కూర్చొని ఉంటుంది. భూమిని ఆమె దంతాలపై ఉంచుకొని తన చేతుల్లో ఒక పాము, మేక, డాలు మరియు కత్తిని కూడా కలిగి ఉంటుంది. ఆమె భారీ ఆభరణాలు మరియు ప్రకాశవంతమైన బట్టలు ధరిస్తూ కనపడుతుంది. స్వప్నవారాహి అనే ఒక సాధన పరమైన విద్య కూడా ఉంది. ఈ విద్యను అభ్యసించడం ద్వారా వారాహిదేవి తన భక్తులతో కలల ద్వారా సంభాషిస్తుంది. జీవితంలోని వివిధ సంఘటనలను అంచనా వేయడంలో మన కలలు కీలక పాత్రే పోషిస్తున్నాయి. స్వప్నవారాహిని ప్రసన్నం చేసుకోవడానికి అంకితమైన సాధన చేస్తే దేవత నుండి సమాధానాలు పొందవచ్చు. వారాహిదేవి యొక్క ఈ అత్యున్నత అవతారం భక్తులకు వారి భూత, వర్తమాన మరియు భవిష్యత్తు గురించి నిర్దేశిస్తూ ఉంటుంది. స్వప్నవారాహి తన భక్తులను వారి కలల ద్వారా వారితో సంభాషించడం ద్వారా ఆ అమ్మవారు వారిని కాపాడుతూ ఉంటుంది. ఆమె కలలో కనిపిస్తుంది మరియు భక్తులను ప్రభావితం చేసే ప్రాంతాల గురించి చెబుతూ ఉంటుంది.
కాబట్టి ఏదో ఒక రూపంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే ఆ తల్లి కరుణించి మన కోరికలు తీరుస్తుంది. ఈ పంచమి రోజున అమ్మవారి గురించి తెలుసుకున్న వారందరికీ ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.